Hi friends, welcome back to our channel Cheshvikanvitha vlogs. ఇప్పుడైతే నేను డబుల్ కా మీటా స్వీట్ చేస్తున్నా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బ్రెడ్, షుగరు, ఇంకా dry fruits and food colour. Food colour ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. అండ్ మిల్క్ కూడా, ఇలాచీ కూడా. ఇలా చేస్తే స్మెల్ బాగా వస్తుంది. ఇప్పుడు ఈ బ్రెడ్ని పీసెస్ లాగా కట్ చేసుకొని ఇది నెయ్యిలో కానీ, ఆ నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. బ్రెడ్ని పీసెస్ చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మంచిగా ఫ్రై ఫ్రై అవుతుంది. స్మాష్ చేయడానికి కూడా ఈజీ అవుతుంది మిల్క్లో.
దొరికితే నీకంటే కొట్టు. ఆ నెంబర్ కూడా కొట్టు.
ఇప్పుడు వీటిని ఆయిల్ వేసి ఫ్రై చేసుకుని, లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని, కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి.
వస్తుంది. ఆ, ఆ. ఓవరాక్షన్ కదా, ఓవరాక్షన్ కదా.
ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ పీసెస్ కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ వేసి ఫ్రై చేసుకోవాలి.
మేకప్ పోతుందంట.
నిజంగా
మరి ఏం చేయమంటారు? ఊరికే ఆయన కూడా ఎవడు అటు ట్వెల్వ్ థర్టీకి వారం కోర్టు పొమ్మని పంపాను పంపడు బయటికి.
కొంచెం బ్రౌన్ కలర్ వరకు వచ్చే వరకు బ్రెడ్ అనేది ఫ్రై చేసుకోవాలి.
ఎవడు ఒక పోలీసు కాదు ఆపుండు కాలేజీలో తెలుస్తుంది. ఎప్పుడు వేయాల్సిందైతే తెలుస్తుంది.
బ్రౌ బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాక మనము షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవాలి. పక్కన స్టవ్ పెట్టి కొంచెం వాటర్ హీట్ చేసిన అందులో ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువ అయితే ఎక్కువ వేసుకోవచ్చు. మీరు తీసుకున్న బ్రెడ్ స్లైసెస్ని బట్టి, క్వాంటిటీని బట్టి షుగర్ అనేది తీసుకోవాలి. నేను తీసుకుంది ఒక త్రీ ఫోర్ పీసెస్ కాబట్టి నేను ఒక కప్పు షుగర్ తీసుకున్నాను.
ప్లీజ్ అసలు అరికేసారు మన ఫీజు.
ఇందులోనే డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి, లేకపోతే ఇవి నెయ్యిలో ఫ్రై చేసి అయినా తీసుకోవచ్చు. నేను ఇందులో వేస్తున్నా షుగర్ సిరప్లోని.
ఇట్లా
ఇందులోనే
కాలేజ్
పాలు కప్పు కప్పు కానీ టూ కప్స్ కానీ వేసుకోండి.
నేను నేనేం చేసిన మధ్యలో బాగుంది. ఇప్పుడు నాతో మాట్లాడి ఆమెతో మాట్లాడకుండా నాతో మాట్లాడితే ఇంట్లో ఒక అవుతుంది.
ఈ బ్రెడ్ స్లైసెస్కి సరిపడా మనకి జ్యూస్ ఇలాగ వచ్చేటట్టు నేనైతే ఒక కప్పుకి టూ అండ్ హాఫ్ కప్స్ పాలు పోస్తుంది. ఈ బ్రెడ్ పీసెస్ ఇందులోనే మంచిగా మెత్తగా ఉడకాలి. ఇది నెయ్యి అయితే మంచి స్మెల్ వస్తుంది, స్వీట్ స్మెల్. బట్ అందరు ఇష్టపడరు కదా బ్రెడ్ నెయ్యి అనేది. మేమైతే ఎక్కువ వాడం నెయ్యి, అందుకే ఆయిల్ వేసి ఫ్రై చేసాం. ఇక షురప్ సిరప్ అయితే రెడీ అవుతుంది. ఇందులోనే మనం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాము. చక్కెర మొత్తం కరగాలి, తీగపాకం అవసరం లేదు. ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఇది తీగపాకం. ఎట్లా మిల్క్ యాడ్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ రోజులు స్టోర్ ఉండదు ఇది. ఫుడ్ కలర్ కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. చక్కెర అయితే అంతా మెల్ట్ అయింది. మరి తోసులతో వేస్తే కొంచెం క్రిస్పీగా వస్తుంది. బ్రెడ్తో కాకుండా తోసులతో, తోసులు ఉంటాయి కదా, అందరికీ తెలుసు కదా తోసులు అంటే. తోసులతో చేస్తే కొంచెం స్వీట్ క్రిస్పీగా వస్తుంది, బ్రెడ్తో చేస్తే కొంచెం మెత్తగా వస్తుంది. ఉంది షుగర్ అయితే మొత్తం మెల్ట్ అయిపోయింది. నా ప్రాసెస్లో చేసి చూస్తున్నా, నేను చేస్తున్నా ఇది. ఏ ఒక టూ త్రీ డేస్ స్టోర్ ఉండాలంటే ఖచ్చితంగా తీగపాకం వచ్చే వరకు దీన్ని వెయిట్ చేయాలి మనం. ఇది తీగపాకం కాదు, నార్మల్గా మెల్ట్ అయ్యింది అంతే. తీగపాకం వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఇక షుగర్ అయితే కంప్లీట్గా మరిగిపోయింది. ఇప్పుడు నేను డబుల్ కా మీఠాలో యాడ్ చేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసుకొని
వాళ్ళందరికంటే వాళ్ళ చెల్లి ఉన్న పెద్దక్క మంచిగా ఉంటుంది అంతే. అలా చిన్నక్క మంచిగా ఉంటుంది, ఆ కరిష్మా కొంచెం హిజాబ్ కట్టుకుంటే ఓకే, హిజాబ్ లేకుంటేనే కొంచెం మంచిగా ఉంటుంది.
మొత్తము దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి.
హిజాబ్ కట్టుకుంటే మంచిగా ఉంటుంది, హిజాబ్ లేకుంటే బాగోదు.
ఇక మొత్తం దగ్గరికి వచ్చింది. బ్రెడ్ అయితే మంచిగా మెత్తగా మొత్తం స్మాష్ అయింది. ఇది సర్వ్ చేసుకొని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్.
అనుకున్నా వేయలేదు అంటే ఎప్పుడు యాక్టివ్ ఉంటుంది.
ఇప్పుడు మంచిగుందా? డబ్బులేవండి.
ఇక డబుల్ కా మీట అయితే రెడీ అయింది. దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ప్లేట్లో వేసుకో, ఒక కప్లో వేసుకొని టేస్ట్ చేద్దాం ఎట్లా ఉందో. లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు తినాలి, అప్పుడు బాగుంటుంది. చల్లగానే తిన్నా అంత మంచిగా అనిపించదు. మంచిగా వచ్చిన టేస్ట్ అయితే మీరు కూడా ట్రై చేసి తినండి. బాయ్. అలాగే నా వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
Subscribe, share, like.